కూటమి ప్రభుత్వానికి దివ్యాంగులు రుణపడి ఉంటారని నంద్యాల జిల్లా సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ పేర్కొన్నారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇంద్రధనస్సు పేరుతో దివ్యాంగులకు ఏడు వరాలను ప్రకటించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షుడు రమణయ్యల ఆధ్వర్యంలో C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేల వరకు పెంచిందని హర్షం వ్యక్తం చేశారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఏడు వరాలు ప్రకటించడం దివ్యాంగుల్లో వెలుగును నింపిందని పేర్కొన్నారు.
మొదటి నుంచి కూడా ఈ ఉచిత బస్సు మీద మహిళలకు ఉచితంగా ఇచ్చేటప్పుడు దివ్యాంగులకు కూడా ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్ డిమాండ్ను ముఖ్యమంత్రి గారు నెరవేర్చినందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఎప్పటి నుంచో మా చిరకాల ఆకాంక్ష మాకు నామినేటెడ్ పోస్టులో అవకాశం కల్పించాలని, ఎలక్షన్స్లో అవకాశం కల్పించాలని, స్థానిక సంస్థలలో ఒకవేళ అట్లా ఎలక్షన్లో గెలవని పక్షంలో, అక్కడ ఎవరు నిలవని పక్షంలో నామినేటెడ్ పోస్టుగా ఎక్స్ కోఆప్షన్ మెంబర్గా అవకాశం కల్పిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడము వికలాంగుల పట్ల ఆయనకున్న చిత్తశుద్ధిని నిరూపిస్తుంది. ఆయనకున్న ప్రేమ మా మీద ఎంతో ప్రేమను బయటపెట్టినట్టు అవుతుంది.
ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, స్థానిక సంస్థల్లో కార్పొరేషన్ పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్లలో కనీసం ఒక దివ్యాంగునికి నామినేటెడ్ పదవి, ఆర్థిక సబ్సిడీ పథకం, క్రీడా కార్యక్రమాలు, టాలెంట్ డెవలప్మెంట్ స్కీమ్లు అందుబాటులో ఉంచుతామని ప్రకటించినట్లు తెలిపారు. అదేవిధంగా బాపట్లలో వినికిడి లోపమున్న విద్యార్థుల కోసం ప్రత్యేక డిగ్రీ కాలేజీ ఏర్పాటుపై హామీ ఇవ్వటం జరిగిందన్నారు. అదేవిధంగా రాష్ట్ర రాజధాని అమరావతిలో దివ్యాంగుల భవనం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినట్లు పేర్కొన్నారు.
తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దివ్యాంగుల పట్ల ఆదరణ చూపుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయలకు చేయడమే కాకుండా క్రీడా పాలసీలో ప్రత్యేకంగా దివ్యాంగ క్రీడాకారులకు అవకాశం కల్పిస్తూ వారు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, అదేవిధంగా క్రీడా కోటాలో ఉద్యోగాల్లో పారా స్పోర్ట్స్ ఆడినటువంటి వారికి కూడా అవకాశాలు కల్పించారు. ఇప్పుడు ప్రత్యేకించి ఈ ఇంద్రధనుస్సు కార్యక్రమంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో దివ్యాంగులందరికీ ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పించారు. అదేవిధంగా ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ లాగానే ఆర్థిక సబ్సిడీ పథకాలను కూడా అమలు చేయాలని తిరిగి నిర్ణయించడం జరిగింది.
రాయలసీమ దివ్యాంగుల సేవా సమితి కార్యాలయంలో రాయలసీమ వికలాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడుకు పాలాభిషేకం నిర్వహించారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఆశాజ్యోతి చంద్రబాబు నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఆశాజ్యోతి చంద్రబాబు నాయకత్వం, వికలాంగుల ఆశాజ్యోతి చంద్రబాబు నాయకత్వం, వికలాంగుల ఆశాజ్యోతి చంద్రబాబు నాయకత్వం, వికలాంగుల ఐక్యత.
కూటమి ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమం కోసం ఇంద్రధనస్సు పథకాలను అమలు చేయటం సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బాల సుబ్బయ్య, వడ్డే వెంకటేశ్వర్లు పలువురు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇప్పుడు రాజకీయ రిజర్వేషన్ కూడా స్థానిక సంస్థలలో కూడా వికలాంగులు ఓడిపోతే కోఆప్షన్ మెంబర్ ఇవ్వాలని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా బాపట్ల బాపట్లలో ఇప్పటి వరకు మూగా చెవిటి వాళ్లకు చదువుకోవాలంటే డిగ్రీ ఎక్కడ రాష్ట్రంలో డిగ్రీ కాలేజీ లేదు, ఇంటర్మీడియట్ వరకే ఉండేది. అందుకు బదిలీలు మధ్యలోనే విద్యను వదిలిపెట్టడం జరుగుతుండేది. ఇప్పుడు డిగ్రీ కాలేజీ కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్కు సమానంగా వికలాంగుల కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి రుణాలు కూడా ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాం. వికలాంగుల కుటుంబాలకు ఇంతవరకు ఉచితంగా మహిళలకే ఇచ్చేవాళ్ళు, మా వికలాంగుల సోదరులు కూడా ఇవ్వడము మా కుటుంబ సభ్యులందరికీ హర్షం. ధన్యవాదాలు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.